ఇక ఏవి ఇన్ఫ్రా ఘరానా మోసం, దాదాపు 500 కోట్ల టోపీ పెట్టిన విజయ్ గోగుల పెట్టుబడి రెండింతల పేరుతో మోసాలు, వెంచర్ల పేరుతో పలువురిని మోసం చేసిన వైనం, సైబరాబాద్ కమిషనర్ ఆఫీసులో బాధితుల ఫిర్యాదు. ఏవి ఇన్ఫ్రా ఘరానా మోసం చేసిందట. మరి దాదాపు 500 కోట్ల మేర టోపీ పెట్టి చేతులు ఎత్తేసారట ఇన్ఫ్రాస్ట్రక్చర్ Real estate సంబంధించి. చూద్దాం మరి అదొకసారి డీటెయిల్స్. మరి 500 కోట్లు ఎంతమంది పెట్టిర్రు ఏంది? ఏవి ఇన్ఫ్రా ఘరానా మోసం, అమాయక ప్రజల అత్యాశను ఆసరాగా చేసుకొని నిత్యం ఎవరో ఒకరు ప్రజల నెత్తిన టోపీలు పెడుతూనే ఉన్నారు. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాల్సిన సామాన్య ప్రజలు కూడా డబ్బు ఆశతో ఇలాంటి ఉచ్చులో బిగుసుకొని చివరకు మోసపోయామని గ్రహించి లబోదిబం అంటున్నారు. ముఖ్యంగా కొంతమంది మా సంస్థలో పెట్టుబడులు పెట్టండి, మీకు రెండింతల లాభం ఇస్తాం, తక్కువ ధరకే ప్లాట్లు ఇస్తామంటూ మోసాలకు తెరలేపుతున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే Hyderabad నగరంలో చోటు చేసుకుంది. వివరాల ప్రకారం Madhapur లో ఏవి ఇన్ఫ్రా పేరుతో భారీ మోసానికి పాల్పడింది. సుమారు 500 కోట్ల వరకు విజయ్ గోగుల అనే వ్యక్తి మోసానికి పాల్పడినట్లు తెలుస్తా ఉన్నది. తమ సంస్థలో పెట్టుబడులు పెడితే మీకు రెండింతల డబ్బు ఇస్తామంటూ జనాలను ఆకర్షించారు. సంస్థల్లో కొంతమంది 10 నుండి 15 లక్షల వరకు పెట్టుబడులు పెడితే కొంతమంది కోటి రూపాయల వరకు పెట్టుబడులు పెట్టామని బాధితులు చెబుతున్నారు. చూసారు కదా, ఒక్కొక్కరు 10 లక్షల నుండి 15 లక్షల వరకు పెట్టుబడి పెడితే కొంతమంది కోటి రూపాయల వరకు పెట్టుబడి పెట్టారంట. అంటే ఏ విధంగా వీళ్ళు ప్రజల్ని మోసం చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డబ్బులు ఇవ్వకపోతే మాకు భూములు ఇవి ఉన్నాయని వాటికి మీకు రాసిస్తామని నమ్మబలికాడు. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే, తిరిగి డబ్బులు ఇవ్వకపోతే ఏదైతే మేము లాభాలు వస్తాయని చెప్పినామో ఆ డబ్బులు ఇవ్వకపోతే మీకు భూములు కూడా రాసిస్తామని చెప్పేసి కూడా ఇంక ఎక్స్ట్రా మాటలు చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా వాళ్ళు మన కస్టమర్స్ ఎవరైతున్నారో నమ్మి డబ్బులు పెట్టడం జరిగింది. మొత్తం తమ సంస్థకు నారాయణఖేడ్, యాదగిరిగుట్ట, బుధేరాలో వెంచర్లు ఉన్నాయని, అందులో పెట్టుబడులు స్కీమ్ Buy-back ఆఫర్ ఉన్నాయని ఫ్రీలాన్స్ ఆఫర్ల పేరుతో భారీగా డబ్బులు వసూలు చేశారు. 18 నెలల్లో మీరు పెట్టిన డబ్బుకు రెండింతలు వస్తుందని, లేదంటే మీకు భూములు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని చెప్పారు. దీంతో చాలామంది సంస్థల్లో పెట్టుబడులు పెట్టడం జరిగింది. సమయం గడిచిన సంస్థ నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో కనీసం పెట్టిన డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేదని గ్రహించిన బాధితులు సంస్థ యజమానిపై ఒత్తిడి పెంచారు. దీంతో యజమాని కూడా మొహం చాటేయడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు సైబరాబాద్ కమిషనర్ ఆఫీస్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఏవీ ఇన్ఫ్రా సంస్థ చైర్మన్ విజయ్ గోగులపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. మొన్న కూడా మనం చూసినాం, అక్కడ తమిళనాడు నుంచి వచ్చిన ఎవరైతే వ్యక్తి ఉన్నారో అక్కడ ఒక మన జీడిమెట్లో చూసినాం మనం రీసెంట్గా జస్ట్ 20 డేస్ కూడా అవుతలేదు. అక్కడ కూడా ఒక దాదాపు 200 కోట్ల స్కామ్, దాదాపు 200-300 కోట్ల స్కామ్. అక్కడ కూడా చాలామంది బాధితులు మోసపోయారు. ఇదే సేమ్ ఎక్కువ పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయని చెప్పేసి అది మన చిట్ ఫండ్ లాంటి స్కీమ్ అన్నట్టు, అది ఫైనాన్స్ స్కీమ్ అది. అక్కడ ఒకటి, మళ్ళీ ఇది ఇట్లాంటి మన ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో మీకు మన ఇది కొన్ని ఉంటాయి ఫామ్ ల్యాండ్స్ సంబంధించి. ఈ ఫామ్ ల్యాండ్లో కొంచెం మీకు డబ్బులు పెడితే మీకు రిటర్న్స్ వస్తాయని చెప్పేసి కొంతమంది ఈ మెయిన్గా చెట్లకు సంబంధించి ఏదైతే ఫామ్ ల్యాండ్లు కావచ్చు, ఓపెన్ ల్యాండ్లు కావచ్చు, మీకు విపరీతంగా లాభాలు వస్తాయని చెప్పేసి వాళ్ళకు మాటలు చెప్పి ఈ మార్కెటింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి కొన్ని ఫేక్ కంపెనీలు పెట్టుకొని ప్రజల్ని ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వాళ్ళు అక్కడ మొత్తం దోపిడీకి తెగబడి ఈ విధంగా దోసుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళకి పనిచేయ శాత కాక, ఇక డబ్బులు సంపాదించే శాత కాక ఈ విధంగా తెరలేపారు అన్నట్టు. మనం రోజు కూడా చూస్తూనే ఉన్నాం ఇట్లాంటి స్కామ్లు. మరి బాధితులు కూడా చాలా ఎక్కువ లాభాలు వేస్తామని చెప్పేసి కూడా తొందరపడి మీరు కూడా తొందరపడితే ఇట్లనే జరుగుతుంది మరి. ఎందుకంటే ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. పెట్టుబడి కూడా 10 లక్షలు, 15 లక్షలు, కోటి రూపాయలు ఈ విధంగా పెట్టుకుంటూ పోతే మరి మళ్ళీ రిటర్న్ వస్తాయా రావా అని చెప్పేసి కూడా ఒకసారి ఆలోచించాలి. లక్ష 2 లక్షలు అంటే పెట్టినప్పుడు మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే లక్ష 2 లక్షలు పెట్టినప్పుడు కొంత డబ్బులు ఇచ్చి మళ్ళీ 1 ఇయర్కి ఒకసారి ఇచ్చి మళ్ళీ వీళ్ళని నమ్మించే ప్రయత్నం చేస్తారు. నమ్మించి మళ్ళీ ఫస్ట్ వీళ్ళు పెట్టిన తర్వాత వీళ్ళకి మాకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ రిలేటివ్స్ చెప్పడం, వాళ్ళ పక్క పొలం చెప్పడం, వాళ్ళ కాలనీలో వాళ్ళకి చెప్పడం, ఇట్లా చైన్ సిస్టమ్ లాగా మారిపోయి పెద్దగా పెట్టుబడులు పెట్టడం, దానిలో ఎక్కువ మంది చేరడం, ఈ విధంగా ఒక గరణ మోసనానికి కారణమవుతుంది. వీళ్ళు కూడా వీళ్ళు నమ్మిన తర్వాత ఫస్ట్ వీళ్ళు కొంతమందిని నమ్మించేసి డబ్బులు పెట్టి మనకు కొన్ని లాభాలు ఇచ్చినట్టుగా నమ్మించేసి వాళ్ళతోటి ఈ పెద్ద సర్కిల్ ఏర్పాటు చేసి దాని ద్వారా జిల్లాలో కావచ్చు, అటు చుట్టుపక్కల ప్రజలు కావచ్చు, వీళ్ళ రిలేటివ్స్ కావచ్చు, మాకు తెలిస్తే మేము పెట్టినాం, మాకు తెలియకుండా మా వాళ్ళు పెట్టిర్రు, ఆయన పెట్టినని చెప్పేసి మేము పెట్టినాం, ఈ విధంగా వాళ్ళు దళ పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. మొత్తం పెట్టుబడులు పెడితే దాని మీద లాభాలు వస్తాయి. దాని మీద సర్కార్ కొంచెం వీళ్ళకి ఇట్లాంటి స్కామ్ల మీద ఫోకస్ చేస్తే సాధారణ మధ్యపతి ప్రజలు మోసపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. పోలీసులు ముఖ్యంగా దృష్టి పెట్టాలి. ముఖ్యంగా సైబర్ క్రైమ్ పోలీసులు ఇట్లాంటి ఫ్రాడ్లు ఏవైతే మనం బెట్టింగ్ యాప్లు కావచ్చు, ఇట్లాంటి మనం ఫోన్ చేసి నీకు జాబ్ ఉన్నది, మీరు పెట్టుబడి పెడితే ట్రేడింగ్ పేరుతోని ఇటు ఆ స్కాములు జరుగుతూ ఉన్నాయి, ఇటేమో జాబ్ల పేరు మీద స్కాములు జరుగుతూ ఉన్నాయి, అటు స్టాక్ మార్కెట్ మీద స్కాములు జరుగుతూ ఉన్నాయి. ఇదొకటి స్కామ్ అన్నట్టు, ఇది కూడా స్కామే. మీకు ఎక్కువ లాభాలు వస్తే మీరు దాని మీద ల్యాండ్ల మీద పెడితే మీకు ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పేసి దీని మీద ప్రజల మీద పడ్డారు మొత్తం. ఎందుకంటే ల్యాండ్ అనడంతోనే మనకి డబ్బులు వస్తాయని చెప్పేసి ఒక ఆశ ఉంటుంది, లేకపోతే భూమి ఇస్తా అని చెప్పేసి కూడా భూమి వస్తాయి కావచ్చు అని చెప్పేసి ఆశ ఉంటుంది. వీళ్ళు డబ్బులు కాదు, డబ్బులు కాకపోతే భూమి ఇస్తా అని చెప్పేసి కూడా నమ్మిస్తూ ఉన్నారు మొత్తం. ఎందుకంటే నమ్ముతూనే వాళ్ళు పెడతారు. సో అట్లా ఇట్లా చాలామంది మోసపోతూ ఉన్నారు. దీని మీద కూడా ప్రభుత్వం ఒక ఆలోచన, ఈ స్కామ్ల మీద, పెద్ద పెద్ద స్కామ్ల మీద నజరేసి ఒకసారి పోలీసులు కూడా ఒక డిపార్ట్మెంట్ సపరేట్, ఈ స్కామ్లకు డిపార్ట్మెంట్ కూడా ఒక ఏర్పాటు చేస్తే బాగుంటుంది మొత్తం. ఇక వాళ్ళు అదే పని మొత్తం ఆ పని మీదనే ఉంటే ఆల్రెడీ ఉన్నది సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి ఉన్నది, కానీ ఇంకా ఎక్కువ యాక్షన్ తీసుకుంటే తొందరగా ఈ బాధితులకు న్యాయం జరుగుతుంది. లేదంటే నష్టపోవాల్సి వస్తుంది మొత్తం. వీళ్ళే కాదు, ఇప్పుడు ఇట్లాంటి చర్యలు తీసుకోకపోతే ఇంకా కొత్త కొత్త కంపెనీ ఏర్పాటు చేస్తారు, కొత్తది సంస్థ ఏర్పాటు చేస్తారు, జిల్లాల వారీగా మన ఏరియా వైజ్గా ఆఫీసులు పెట్టి ఈ విధంగా డబ్బుల దగ్గర తీసుకుంటూ కథం చేతులు ఎత్తేస్తారు మొత్తం. తొందరగా యాక్షన్ తీసుకొని ఇట్లాంటి ఆపితేనే కొంచెం ప్రజలకు మేలు జరుగుతుంది. లేదంటే ఇట్లాంటి మోసాలు చేసుకుంటూ పోతారు. దీనికి వేరే ఆప్షన్ లేదు ఇక. ఎందుకంటే వీళ్ళు పోలీసులు యాక్షన్ తీసుకున్నంత వరకు ఇది జరగదు పని. దీనికి సపరేటు టీం ఉండాలి. ఒక టీం ఉండాలనుకో ఇట్లాంటి స్కామ్ల మీద పడి వాళ్ళను పట్టుకోవడం జరుగుతుంది. లేదంటే ఈ కేసులు వేసి కోర్టులలో వేసి వాడు అటు తిరగడం, వీళ్ళు కోర్టులో తిరగడం, వీళ్ళు ఆఫీసులో చుట్టూ తిరగడం, ఎక్కడెక్కడ పోతుంది మొత్తం. వీళ్ళకి న్యాయం జరగదు. వాళ్ళు డబ్బులు తింటూ ఉంటారు. వీళ్ళు సంవత్సరాల సంవత్సరాల కొద్దీ రోడ్డు మీద పడతారు. వాళ్ళు ఉన్న డబ్బులన్నీ వాళ్ళ కూతుళ్ళ కోసం ఉంచుకున్న డబ్బులు, లేకపోతే వాళ్ళ పెళ్ళి మళ్ళీ పెళ్ళి కోసం వస్తాయని చదువులకు వస్తాయని ఉంచుకున్న డబ్బులు ఈ భూముల మీద పెడితే వస్తాయని అనుకుని ఆశతో పెడితే అటు భూమి రాదు, ఇటు డబ్బులు రావు. అటు వడ్డీగా మళ్ళీ ఒకవేళ వడ్డీ కోసం తెస్తే వడ్డీ బయట వడ్డీకి ఇస్తా అన్నా కూడా వడ్డీ రాని పరిస్థితి. అటు వడ్డీ రాని పైసలు పోతాయి, ఇటు ఉంచుకున్న పైసలు పోతాయి, అసలు పైసలు పోతాయి మొత్తం. మీరు కూడా ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి, ఒకసారి పెట్టే మరి రిటర్న్ వస్తాయా రావా, మరి ఏంది ఆ సంస్థ నిజమేనా కాదా అని చెప్పేసి ఒకటికి 10 సార్లు వెరిఫై చేసుకొని పెట్టుబడులు పెడితే మంచిగా ఉంటుంది. లేదంటే మీరే ఓన్గా పోయి ఎక్కడన్నా ఫ్లాట్ కొనుక్కోండి, లేకపోతే బ్యాంకులో పెట్టుకోర్రి, ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టుకోర్రి. ఇట్లా ఎక్కువ డబ్బులు వస్తున్నాయని చెప్పేసి చాలా మొత్తం ఇవే స్కామ్ మనకి.